Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Hyderabad Lok Sabha segment లో బుర్ఖా ఎపిసోడ్ ఇప్పుడు కొత్త పంచాయతీగా మారింది. ఒక పోలింగ్ బూత్ లో బుర్ఖాలు తొలగించాలి అంటూ ముస్లిం మహిళల్ని బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలత కోరడం వివాదాస్పదమైంది. బూత్ లెవెల్ ఆఫీసర్ ఫిర్యాదుతో హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రాస్ స్పందించారు. ఆయన ఆదేశాలతో పోలీసులు ఆమెపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
शुक्रिया अम्मा। निकालिए आप। ये तो 38 है, आप 38 के कहाँ है? उठाइए आप। शुक्रिया अम्मा।
బుర్ఖాలు తీయాలని ముస్లిం ఓటర్లను కోరడాన్ని మాధవీలత సమర్థించుకున్నారు. 150 మంది మహిళలను మరో ప్రాంతం నుంచి తీసుకొచ్చారన్న సమాచారంతోనే తాము ఆ పోలింగ్ బూత్ కి వెళ్లామన్నారు. ఓటర్లను సరిపోల్చుకోవడానికి బుర్ఖాలు తొలగించాలని పోలీసులు అసలు అడగట్లేదు అన్నారు. మహిళా ఓటర్లను అలా చెక్ చేయడానికి తమకు ఇన్స్ట్రక్షన్స్ లేవని పోలీస్ అధికారులు చెప్పినట్టుగా మాధవీలత ఆరోపిస్తున్నారు.
शुक्रिया अम्मा।
అంతం లేదా ఈ దుర్మార్గ సామ్రాజ్యానికి, రాక్షస రాజ్యానికి ఇంకా అంతం ఏముండదా దీనికి? ఇది డెమోక్రసీ, ఇది 21st century అంటారా దీన్ని? వాళ్ళు ఎంత గుండగర్దీలన్నా చేయొచ్చా? పోలీస్ ఆఫీసర్ని నేను చార్మినార్లో ఏందయ్యా వాళ్ళు లేడీ పోలీస్ ఆఫీసర్కి చెప్పండి ప్లీజ్, మాస్క్ తీయమని చెప్పండి, వాళ్ళని చెక్ చేయమని అంటే we don't have instructions. Police officer tells we don't have instructions, కాబట్టి నేను చెప్పలేను లేడీ పోలీస్ ఆఫీసర్కి, నేను చెప్పను. అదేం అన్యాయం అండి? మరి ఎవరు చెక్ చేయాలండి అంటే ప్రిసైడింగ్ ఆఫీసర్కి కనుక మా హెల్ప్ కావాలనిపిస్తేనే చేస్తారంట, లేకపోతే వాళ్ళు రిగ్గింగులు కొట్టుకున్నా, ఫేస్ మాస్క్ తీయకున్నా, ఏం చేస్తున్నా అంటే నిలబడుకోని ఉంటారంట వాళ్ళు. ఏంటది? ఎవడున్నాడు ఇట్లా ఇక్కడ? ఇది టైరాని అంటారు దీన్ని, ఇది డెమోక్రసీ కాదు ఇది. We need justice on this.
అంతేకాదు, హైదరాబాద్ పాత బస్తీలో దొంగ ఓట్ల భరతం పడతానంటున్నారు మాధవీలత. ఇందుకోసం తాను పాదయాత్ర చేస్తానని చెబుతున్నారు.
We are going to take each and every house. ఇప్పుడు చేస్తా నేను పాదయాత్ర. ఇన్నాళ్ళు చేసింది పాదయాత్ర కాదు, ఎన్ని ఓట్స్ డిలీట్ అయినాయో నేను ఇంటింటికి పాదయాత్ర చేస్తా. డిలీట్ అయిన ప్రతి ఇంటి ఫోటోగ్రాఫ్ తీసుకుంటా, ఎలక్ట్రికల్ బిల్ సబ్మిట్ చేస్తా. I'm going to show what is happening here. ఎంత దరిద్రంగా దారుణంగా కాంగ్రెస్ అండ్ జిహెచ్ఎంసీ వీళ్ళు కాంగ్రెస్ కింద ఏఎంఐఎంతో కలిసి మాకు అన్యాయం చేశారో, ఇక్కడ మా ప్రజలకు అన్యాయం చేశారో, హిందువులకి ముస్లిమ్స్ కి అందరికీ అన్యాయం చేశారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ వాళ్ళ రక్తం మీద బతికి బిల్డింగ్లు కట్టుకుంటే they happy.
Only we will go inside.
Check చేస్తా ఉంది. We'll assist them.
Otherwise, we won't enter into the any polling station. It's not order.
వేరే కాదు కాదు, వినండి వినండి
Rule 13.8.
So female police officer
వినండి వినండి.
Rule 13.8. We have no right.
ID check చేయాల్సిన బాధ్యత వాళ్ళకి అసిస్టెన్స్ కావాలంటే మేము వెళ్తాం లోపల.
వాళ్ళు చెక్ చేయట్లేదు లోపల.
That you have to come.
Face IDs, they are not checking face IDs.
It is their duty. లోపల ఉన్నారు.
నేను వాళ్ళని అడిగానండి, వాళ్ళ డ్యూటీ చేయకపోతే కదా నాకు క్యాండిడేట్ గా అక్కడ right to question.
Then you can always operate.
That is what they are not listening there.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.